నమస్తే. హైదరాబాద్లో ఉన్నటువంటి కార్యకర్తలందరికీ కూడా, ముఖ్యంగా హైదరాబాద్ సెంట్రల్, మహంకాళి, గోల్కొండ, భాగ్యనగర్ జిల్లాలకు సంబంధించిన కార్యకర్తలు, అదేవిధంగా హైదరాబాద్ రంగారెడ్డి అర్బన్, మేడ్చల్ అర్బన్ కార్యకర్తలు, మరి రంగారెడ్డి రూరల్లో మహేశ్వరంలో కొంత భాగం ఉన్నటువంటి యొక్క జిహెచ్ఎంసీలో ఉన్న కార్యకర్తలందరికీ కూడా నేను అభినందిస్తున్నాను. ఒక్క రోజులోనే మనము కార్యక్రమం రూపొందించినాము. సెక్రటేరియట్ ముట్టడి, వేలాది మంది కార్యకర్తలు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. డిఫరెంట్ ప్లేసెస్ నుంచి రావడము, సెక్రటేరియట్ ముట్టడి చేయడానికి ప్రయత్నం చేయడము, పోలీసులు ఆపలేక అరెస్ట్ చేసి హౌస్ అరెస్ట్ చేసి, మన హైదరాబాద్లోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నాయకులందరినీ అరెస్ట్ చేసి ఈరోజు ఇది నిజంగా ఒక మంచి సక్సెస్. ఈ కార్యకర్తల ఒక కృషి, కార్యకర్తల ఒక ముఖ్యంగా కార్పొరేటర్లందరూ కూడా కలిసి, జిల్లా అధ్యక్షులందరూ కూడా కలిసి, జిల్లాలో ఉన్న నాయకులందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని వారు జయప్రదం చేశారు. వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలుపుతా ఉన్నాను. ఇదే విధంగా రానున్న ఒక కార్యక్రమాల్లో కూడా ఇదే ఉత్సాహంతో మనం అందరం పాల్గొందాం. భారతీయ జనతా పార్టీని తెలంగాణలో మనం బలపరుద్దామని చెప్పేసి సంకల్పం తీసుకుందాం. జై హింద్.